కొన మండలంలోని గేట్ సెంటర్ కది కుప్ప దొంతి కురుద్ద ఇతర ప్రాంతాల్లో ఆర్ రోడ్డుపై పశువులు స్వైర వివాహం చేస్తున్నాయి రోడ్డుపై చేరుతున్నాయి సంబంధిత పంచాయతీ సిబ్బంది పట్టించుకోకపోవడంతో రోడ్డుపై వెళ్ళేవారని తరుగుతున్నాయని ప్రాణికులు ఆక్రమితం చేస్తున్నారు సంబంధిత పశువుల యాజమాన్యంపై పోలీసులు కేసులు చేయాలని కోరుతున్నారు నా పేరు ఇప్పర్తి మోహన్ రావు అండి మాది పల్లనకూరు కాటన్ కొన మండలం పాలన భవన నిర్మాణ కార్మికుడు నేను అయితే పల్లంకూరు నుండి కాటం వరకు ఆంబోతులు ఎద్దులు రోడ్ల మీదకి వచ్చి విపరీతంగా ఉంటున్నాయి అయితే చాలామంది కూడా యాక్సిడెంట్కి గురవుతున్నారు మొన్నే మా అబ్బాయి కూడా ఆంబోతుకి గుద్ది బండితో సహా పడిపోయడం జరిగింది ఇది చాలా దారుణంగా ఉన్నాయి ఈ యొక్క దాని యొక్క యజమానులు ఆవులు యజమానులు వాళ్ళకి ఒక కంప్లైంట్ రూపంలో వాళ్ళకి తెలియజేసి వాళ్ళని కొంచెం అదుపులో పెట్టిలాగా ప్రభుత్వం వారు మేల్కొంటారని ఈ కాటేను కొన మండలంలో చాలా సమస్యగా ఉంది దాన్ని పట్టించుకుంటారని కోరిక నా పేరు రాంబాబు అలాగే కాటేను కొన సెంటర్లో అలాగే కందికొప్ప సెంటర్లో పశువులను విచ్చలవేటుగా వదిలేస్తున్నారు దానివల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి అనేక యాక్సిడెంట్ జరుగుతున్నాయి గతంలో అలాగే ఒక ఒక విఆర్ఓ గారు మేకార్ట్ వచ్చి పడిపోయే సంఘటన ఉంది ఆయన హాస్పిటల్లో జాయిన్ చేసిన మూడు రోజులకే ఆయన చనిపోయినారు ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి దానివల్ల ఈ పంచాయతీ వాళ్ళు వా వాళ్ళ పశువుల యజమానుల మీద కేసులు పెట్టి వాళ్ళ పశువులను వాళ్ళు కట్టుకునేటట్టు చేసి వాళ్ళు లేదంటారా వాళ్ళ మీద వైవై కేసు పెట్టి వాళ్ళకి యాక్షన్ తీసుకోవాల్సిందిగా పంచాయతీ వాళ్ళని కోరుచున్నాం